తీసుకోవాల్సిన ముఖ్యమైన అంశాలను కింద వివరంగా తెలియజేస్తున్నాను. ఇంటి కొనుగోలు అనంతరం చేయాల్సినవి. ఇల్లు కొనుగోలు చేసిన తర్వాత యజమానులు తప్పనిసరిగా దృష్టి సారించాల్సిన కొన్ని ముఖ్యమైన పనులు ఉన్నాయి. వీటిని సకాలంలో పూర్తి చేయడం వల్ల భవిష్యత్తులో వచ్చే సమస్యలను నివారించవచ్చు. డాక్యుమెంట్ల పరిశీలన, యాజమాన్య ధృవీకరణ. మీరు కొనుగోలు చేసిన ఇంటికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్లపై మీ పేరు, వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో సరిచూసుకోవాలి. ఒరిజినల్ పత్రాలు, ముఖ్యంగా రుణంపై ఇంటిని కొనుగోలు చేసినట్లయితే EMIలు పూర్తయ్యే వరకు ఒరిజినల్ పత్రాలు బ్యాంకు వద్దే ఉంటాయి. ప్రతి పేజీ సంతకం. మీరు పాత యజమాని మరియు సాక్షి సంతకాలు ప్రతి పేజీలో ఉన్నాయో లేదో ధృవీకరించుకోవాలి. భూమి వివరాలు. ఇల్లు ఉన్న భూమి వివరాలు, కొలతలు, చుట్టుపక్కల సరిహద్దులు వంటి వివరాలు డాక్యుమెంట్లలో సరిగ్గా ఉన్నాయో లేదో నిర్ధారించుకోవాలి. ఎన్‌కంబరెన్స్ సర్టిఫికేట్. రుణాలు లేవని ధృవీకరణ. ఇల్లు కొనుగోలు చేసిన తర్వాత దానికి ఎటువంటి అప్పులు లేదా తనఖాలు లేవని నిర్ధారించుకోవాలి. ఆన్‌లైన్ దరఖాస్తు. ప్రస్తుతం ఈ పత్రాన్ని ఆన్లైన్లో పొందవచ్చు. ఇది ఆస్తిపై ఎలాంటి రుణాలు లేవని, చట్టపరమైన బాధ్యతలు లేవని ధృవీకరిస్తుంది. బాధ్యతలకు ముగింపు. ఈ డాక్యుమెంట్ ద్వారా ఆస్తిపై ఉన్న పాత బాధ్యతలు ఏమైనా ఉంటే వాటికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్లలో మార్పులు చేశారో లేదో చూసుకోవాలి. 3. బీమా రక్షణ, ప్రాథమిక రక్షణ. ఇల్లు కొనుగోలు చేసిన వెంటనే దానికి బీమా రక్షణ కల్పించాలి. Risk coverage. ప్రకృతి వైపరీత్యాలు, భూకంపాలు, అగ్ని ప్రమాదాలు, దొంగతనం వంటి వాటి నుండి రక్షణ పొందడానికి తగిన పాలసీని ఎంచుకోవాలి. కంపెన్సేషన్. బీమా రక్షణ ఆస్తికి ఏమైనా నష్టం జరిగితే దానికి తగిన పరిహారాన్ని అందిస్తుంది. యుటిలిటీ సర్వీసులు, బిల్లులు, యజమాని మార్పు. నీరు, విద్యుత్, గ్యాస్ వంటి యుటిలిటీ బిల్లులను మీ పేరు మీదకు మార్చుకోవాలి. అడ్రస్ అప్డేట్. ఈ సేవలకు సంబంధించిన మీ చిరునామా, సంప్రదింపు వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. బిల్లుల చెల్లింపు. కొనుగోలుకు ముందు పాత యజమాని చెల్లించాల్సిన బిల్లులు ఏమన్నా మిగిలి ఉన్నాయా అని తనిఖీ చేసి వాటిని పరిష్కరించుకోవాలి. 5. ఆస్తి పన్ను, ట్యాక్స్ పన్ను చెల్లింపు. ఇంటిని కొనుగోలు చేసిన తర్వాత ఆస్తి పన్ను చెల్లింపులకు సంబంధించిన పత్రాలను మీ పేరు మీదకు మార్చుకోవాలి. సమయపాలన. ప్రతి సంవత్సరం ఆస్తి పన్నును సకాలంలో చెల్లించడానికి సంబంధిత ప్రభుత్వ సంస్థ, స్థానిక సంస్థ అథారిటీలో మీ పేరును రిజిస్టర్ చేసుకోవాలి. హాక్ సొసైటీ లేదా ఓనర్స్ అసోసియేషన్ సభ్యత్వ నమోదు. మీరు గేటెడ్ కమ్యూనిటీ లేదా అపార్ట్మెంట్ కాంప్లెక్స్లో ఇంటిని కొనుగోలు చేసినట్లయితే వెంటనే సొసైటీ లేదా ఓనర్స్ అసోసియేషన్లో మీ పేరును రిజిస్టర్ చేయించుకోవాలి. నిబంధనల అవగాహన. సొసైటీ నిబంధనలు, నెలవారీ నిర్వహణ రుసుము గురించి తెలుసుకొని వాటిని సరిగ్గా పాటించాలి. Above mentioned text in Telugu with image video provide me.